హలో ఫ్రెండ్స్, నమస్తే. Rishik Telugu Vlogs మా ఛానల్ని ఆదరిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే మా ఛానల్ అతి తక్కువ సమయంలో, అంటే ఒక 10 డేస్లో మాత్రమే 20,000 సబ్స్క్రైబర్స్ అయినారు. సో ఫ్రెండ్స్, ఈరోజు మా family తో కలిసి leonia రిసార్ట్కి వచ్చినాం. ఈ రిసార్ట్ వచ్చేసి hyderabad షామీర్పేటలో ఉంటుంది. family పిల్లలతో కలిసి మనం మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. బర్త్డే ఫంక్షన్స్ కానీ, మ్యారేజ్ డేస్ కానీ, సో సండేస్ హాలిడేస్లో కానీ మనం ఎప్పుడు ఎంజాయ్ చేయాలనుకున్న ఈ రిసార్ట్కి ఈజీగా రావచ్చు. సో ఎంట్రీ అయిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్లో టికెట్ తీసుకోవడానికి రూమ్ ఉంటుంది. అక్కడ మనం టికెట్ తీసుకోవచ్చు. టికెట్ ప్రైస్ వచ్చేసి 1250 రూపీస్ ప్లస్ GST ఒకరికి ఉంటుంది. 3 ఇయర్స్లో పిల్లలకైతే మాత్రం ఫ్రీ ఎంట్రీ ఉంటుంది. సో అలాగే లోపలికి వెళ్ళిన తర్వాత సో మేమైతే ఎంటర్ అయిన వెంటనే అవుట్డోర్ గేమ్స్ అయితే ఆడదామని ప్లాన్ చేసినాం. సో మేము క్రికెట్, బాక్స్ క్రికెట్ ఆడడం జరిగింది. అలాగే టేబుల్ టెన్నిస్ ఆడడం జరిగింది. సో ఈ టేబుల్ టెన్నిస్ మీద అయితే మా అబ్బాయి అట్లనే పడుకొని లేరా అంటే అసలే లేస్తలేడు. సో మాకు అసలే ఆడనివ్వలేదు ఈ టేబుల్ టెన్నిస్. సో ఆ తర్వాత మేము మళ్ళీ క్యారమ్ చాలా రోజుల తర్వాత ఆడడం జరిగింది. క్యారమ్ ఆడుతుంటే చాలా హ్యాపీ అనిపించింది. సో ఇండోర్ గేమ్స్లో వచ్చేసి మనకి చాలా గేమ్స్ ఉన్నాయి. సో పిల్లలు కానీ పెద్దలు కానీ అందరు కానీ ఇండోర్ గేమ్స్ చాలా బాగా ఆడుకోవచ్చు. అందులో వచ్చేసి మనకి స్నూకర్స్ గేమ్ కూడా ఉంది. స్నూకర్ గేమ్ కూడా మా వాళ్ళు చాలా ఎంజాయ్ చేసినారు. నాకు కూడా స్నూకర్ గేమ్ అంటే చాలా ఇష్టం. చాలా రోజుల తర్వాత మళ్ళీ స్నూకర్ గేమ్ ఆడడం జరిగింది. సో నేను మా అబ్బాయితో కలిసి స్నూకర్ గేమ్ ఆడినా. స్నూకర్ గేమ్ అనేది చాలా హ్యాపీనెస్, చాలా మైండ్ షార్ప్ చేస్తుంది. సో ఫ్రెండ్స్, తప్పకుండా మీరు leonia రిసార్ట్కి వచ్చినప్పుడు మాత్రం ఇండోర్ గేమ్స్ ఆడండి. అలాగే మా అబ్బాయి కూడా నేను ఆడతా డాడీ, నేను ఆడతా డాడీ అనుకుంటా వాడు సో చాలా ఇబ్బంది అయితే పెట్టినాడు. సో లాస్ట్కి అయితే వాడికి నేను స్నూకర్ గేమ్ ఎలా ఆడాలనే విషయం అయితే వానికి కొద్దిగా నేర్పించిన. సో ఎంత నేర్పించినా కానీ మనకు ఆడడం అయితే వస్తలేదు. సో మనం ఏ గేమ్ ఆడాలన్నా మాత్రం మనం అక్కడ వాళ్ళకి 500 రూపీస్ డిపాజిట్ చేసి మనం ఆ గేమ్కి సంబంధించిన కిట్ తెచ్చుకోవాలి. మళ్ళీ ఆ కిట్ వాళ్ళకి సబ్మిట్ చేస్తేనే వాళ్ళు మనకు ఆ అమౌంట్ రిటర్న్ చేస్తారు. సో దాని తర్వాత మేమైతే లంచ్కి పోయినాం. సో లంచ్ బఫెట్ స్టార్ట్ అయింది. సో బఫెట్ అనేది మనకు అన్లిమిటెడ్. సో బఫెట్లో మనకి చాలా రకాల veg, non veg items and చాలా ఐటమ్స్, మంచి మంచి ఐటమ్స్ పెట్టినారు. సో నాన్ వెజ్ lovers మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. అలాగే వెజ్ వాళ్ళకు కూడా మంచి చక్కని వెజ్ ఐటమ్స్ కూడా వాళ్ళు మనకి. సో దాని తర్వాత మేము వాటర్ స్విమ్మింగ్ పూల్కి అయితే పోయినాం లంచ్ తర్వాత. అక్కడ నేనైతే వాటర్ స్లైడ్ గేమ్స్ చాలా ఎంజాయ్ చేసిన. సో మంచిగా అనిపించింది. సో ఆ తర్వాత మా అబ్బాయితో కూడా వాటర్ స్లైడ్ గేమ్స్ ఆడిపించిన, నేను కూడా ఆడినా. ఆ తర్వాత మేము స్విమ్మింగ్ పూల్లోకి దిగినాం. సో మా అబ్బాయికి అయితే ఒక ట్యూబ్ తీసుకోవడం జరిగింది సేఫ్ సైడ్ కోసం. వాడిని అయితే ఒక 2 ఫీట్ వాటర్ ఉన్న కిడ్స్ పూల్లో మాత్రమే ఎంజాయ్ చేయించిన. వారితో పాటు కూడా నేను దగ్గర ఉన్నా. అలాగే వాడిని పెద్ద స్విమ్మింగ్ పూల్ కూడా తీసుకుపోయినా, అందులో 4 ఫీట్ వరకు మనకి వాటర్ ఉంటాయి. సో అందులో కూడా మస్తు ఎంజాయ్ చేసినాం, స్విమ్మింగ్ చేసినాం. సో మా వాడైతే వాటర్లో చాలా బాగా ఎంజాయ్ చేసిండు. ఫస్ట్ టైం వాడికి వాటర్లో దింపడం. సో వాడికి నేను సేఫ్టీగా వాడుతూ ఉంటూ వాడికి నేను మంచి వాటర్ గేమ్స్ కూడా ఆడించిన. అలాగే నేను కూడా వాటర్లో చాలా ఎంజాయ్ చేసిన. చాలా రోజుల తర్వాత మళ్ళీ స్విమ్మింగ్ చేయడం జరిగింది. స్విమ్మింగ్ అంటే నాకు చాలా ఇష్టం. దాని తర్వాత మనం మళ్ళీ రిటర్న్లో ఇంటికి వెళ్తుంటే రైట్ సైడ్లో మాత్రం leonia రిసార్ట్లోనే మనకి పిల్లల గేమ్స్ ఉంటాయి. సో అక్కడికి మా అబ్బాయిని అయితే తీసుకుపోయినా. అక్కడ వాడు స్లైడింగ్ గేమ్స్ అలాగే ఊయలలు అలాంటివి చాలా ఊగిండు, మంచి ఎంజాయ్ చేసిండు. సో వాడికి అవన్నీ కూడా ఎక్స్పీరియన్స్ చేయించినాం. సో చాలాసేపు కూడా అక్కడ ఆడిపించినాం.
Thank you. మా Rishik Telugu వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.